బీసీలంతా ఏకమై అత్యధిక మెజార్టీతో బాలనాగిరెడ్డి గెలుపు కోసం కృషి చేస్తాం. బాలనాగిరెడ్డి కుటుంబంపై టీడీపీ నియోజకవర్గ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి విమర్శలు చేసే ముందు గతాన్ని మర్చిపోవద్దు. Y S Jaganmohan Reddy, M L A Y Balanagireddy, Rampuram Reddy సోదరుల ద్వారానే రాఘవేంద్రారెడ్డికి గుర్తింపు. వై బాలనాగిరెడ్డి చేసిన అభివృద్ధిని వివరించేందుకు మేము సిద్ధం. రాఘవేంద్రారెడ్డిపై మండిపడ్డ మంత్రాలయం సర్పంచ్ తెల్లబండ్ల భీమయ్య, వైస్ ఎంపీపీ రాఘవేంద్ర. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో మా బీసీ సోదరులంతా ఏకమై మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డిని నాలుగవసారి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని మంత్రాలయం సర్పంచ్ తెల్లబండ్ల భీమయ్య, వైస్ ఎంపీపీ రాఘవేంద్ర తెలిపారు. సోమవారం మండల కేంద్రంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మంత్రాలయంలోని బీసీ సోదరులంతా కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రాలయం సర్పంచ్ తెల్లబండ్ల భీమయ్య మాట్లాడుతూ, ప్రస్తుతం టీడీపీ తరపున అభ్యర్థిగా నిలబడిన రాఘవేంద్రరెడ్డి మా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆయన కుటుంబ సభ్యులపై విమర్శలు చేసే ముందు తన గుర్ గతాన్ని గుర్తు చేసుకోవాలని సూచించారు. ఎందుకంటే మాధవరం రామిరెడ్డి గత పద్ పది సంవత్సరాలుగా ప్రజారాజ్యం టీడీపీ పార్టీలో ఉన్నా ఎక్కడా కూడా గుర్తింపు రాలేదు. వైఎస్ఆర్సీపీలోకి చేరిన వెంటనే మా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, రాంపురం రెడ్డి సోదరుల సహకారంతో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కేడీసీసీ బ్యాంకు చైర్మన్ పదవి కేటాయించడంతో నీకు ఇంత గుర్తింపు వచ్చిందని గతాన్ని మర్చి విమర్శలు చేయకూడదని తెలిపారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి చేపట్టిన అభివృద్ధి పనులను వివరించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఉన్నత పదవులు
గట్టి మాట, గట్టి మాట.
ఈరోజు బీసీలకైతే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు సోదరులు కావచ్చు, వేరే నాయకులు కావచ్చు, వేరే సమస్యలు కావచ్చు, ఉన్నత పదవులు కట్టబెట్టి ఉన్నత శిఖరాలు చేర్పించాడు. ఈరోజు ఈరోజు ఆ సమస్యలతో పాటు మన నియోజకవర్గంలో మంత్రాలయంలో ఎన్నో బీసీ నాయకులు ఉన్నారు. బీసీ నాయకులు తోడ్పాటు తోడు అందిస్తూ ఉన్నత స్థాయి శిఖరాలు కూడా అందించాడు. ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అభివృద్ధి విషయంలో అయితే మంత్రాలయం కావచ్చు, వేరే ఊరు కావచ్చు, వేరే వ్యవస్థ కావచ్చు, అభివృద్ధి విషయంలో మన బాలనారాయణ.
నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. బీసీలంతా రాంపూర్ రెడ్డి సోదరుల వెంటే, బీసీలంతా రాంపూర్ రెడ్డి సోదరుల వెంటే, బీసీలంతా రాంపూర్ రెడ్డి సోదరుల వెంటే, బీసీలంతా రాంపూర్ రెడ్డి సోదరుల వెంటే. బాలారెడ్డి అన్న గెలుపు కోసం బీసీలంతా.
నిన్న మొన్నటి నుంచి నిన్న కొత్తగా టీడీపీ అభ్యర్థి అయినటువంటి రాఘవేంద్ర రెడ్డి గారు మా ఎమ్మెల్యే బాలారెడ్డి పైన, మా కుటుంబం పైన లేని పోని విమర్శలు చేస్తున్నారు. ఆయన ఆయన విమర్శలు చేసే ముందు ఒక ఒక విషయాన్ని గుర్తు చేసుకొని ఏ విషయం ఏ విమర్శన చేసే ముందు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఆయన టీడీపీ అభ్యర్థిగా రావడానికి కారణం ఏమనేది మా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలుసు. ఎందుకంటే మా బాలారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వాళ్ళ నాన్నగారిని కేడీసీసీ చైర్మన్ చేయడం వల్లనే ఈ రోజు చంద్రబాబు దగ్గర అయితేనేమో ఇంకో దగ్గర అయితేనేమో గుర్తింపు వచ్చి ఈ రోజు వాళ్ళకి ఆ సీట్ వచ్చింది. అది మర్చిపోయి లేని లేని మాట్లాడుతున్నారు వీళ్ళు. అంతకుముందు పది సంవత్సరాలు టీడీపీ ప్రజారాజ్యం చేసినారు, కానీ ఆ రోజు గుర్తింపు లేదే వాళ్ళకు. బీజే ఆ రోజు రాఘవేంద్రకి ఎక్కడ వచ్చింది గుర్తింపు వచ్చిందా? ఈ రోజు మా బాలారెడ్డి గారు అభివృద్ధి చేయలేదని మాట్లాడుతున్నారు. అభివృద్ధికి నిదర్శనం మంత్రాలయం. రమ్మని చెప్పండి, మంత్రాలయంలో రాఘవేంద్రపురం అయితేనేమి, పాతూరు అయితేనేమి, రామచంద్ర నగరు, ఎక్కడైనా కానీ అభివృద్ధికి అభివృద్ధి జరిగింది, బాలారెడ్డి గారి పుణ్యమే అభివృద్ధి జరిగింది అనే దానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆయన చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నారా? మేము చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. అది మంత్రాలయం హెడ్ క్వార్టర్లోనే చూపిస్తాం.